వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని పన్నెండవ వార్డు అభివృద్ధి తమ ధ్యేయమని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీరజ బాలరెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఆమె సోషల్ మీడియాతో మాట్లాడుతూ పన్నెండవ వార్డు బీజేపీ అభ్యర్థి రజని నిన్న చేసిన వ్యాఖ్యలను ఆమె తిప్పికొట్టారు. పదేళ్ల నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా ప్రజల ఆశీస్సులతో గెలుస్తూ తమ ప్రాంతం అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేశామని ఆమె వెల్లడించారు. పదకొండవ వార్డులో సీసీ రోడ్లు, మురుగు కాలువలు మరియు నీటి సమస్య లేకుండా ఎన్నో బోర్లను వేయడం జరిగిందని గుర్తు చేశారు. అదేవిధంగా పన్నెండవ వార్డులో మేము వేసిన రోడ్లు, సీసీ రోడ్లు, మురుగు కాలువలే ఉన్నాయని అన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఎన్నో సమస్యలను పరిష్కరించామని ఆమె పేర్కొన్నారు. వర్షాకాలంలో కాలనీ నీట మునిగితే సహాయం చేసింది కూడా తామేనని అన్నారు. పన్నెండవ వార్డులో ఏం అభివృద్ధి చేశావని ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు అడుగుతున్నావని ఆమె ప్రశ్నించారు. పట్లోళ్ల బాలరెడ్డి లాంటి మంచి మనిషిపై విమర్శించే స్థాయి నీది కాదంటూ ముత్యాల సంఘం నాయకులు ముత్యాల నర్సింహులు, బాలరాములు ఆరోపించారు. ఎవరో చెప్పిన మాటలు విని బాలరెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తే సహించమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నేను పన్నెండవ వార్డు అభ్యర్థి నీరజా బాలరెడ్డిని. నేను పన్నెండవ వార్డు నుంచి పోటీ చేయబోతున్న కాంగ్రెస్ పార్టీ తరఫున మనోహర్ రెడ్డి అన్న ఆశీస్సులతో పన్నెండవ వార్డులో అభివృద్ధి చేయాలని సంకల్పంతో దిగిన. ఎందుకంటే ఇంతకుముందు కూడా పదకొండో వార్డు నుండి రెండుసార్లు ఎన్నిక కాబడిన, ఇది మూడోసారి నాది. ఎవరు కానీ ఎక్కడ చేయలేని అభివృద్ధి మా తులసీనగర్, షాయిపూరు, ఆదర్శ్ నగర్లో చేయడం జరిగింది. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము నిలబడినప్పుడు తులసీనగర్, ఆదర్శ్ నగర్, షాయిపూర్ మొత్తం ఒకటే వార్డు, అది వార్డ్ నెంబర్ నైన్ అని ఉండే. ఆ వార్డుని అభివృద్ధి చేయలేదు అని అనడం సమంజసం కాదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నడిచే రోడ్ల మీద కూడా నేను చేసిన రోడ్ల మీదకించే మీరు నడుస్తున్నారు. ఎందుకంటే ఎన్ని ఒక కొన్ని దాదాపు రెండు మూడు కోట్ల రూపాయలు ఈ ఇక్కడ తులసీనగర్ కానివ్వండి, ఇక్కడ సాయిపూర్ కానివ్వండి, ఇక్కడ ఆదర్శ్ నగర్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అది నేను చేసిన వర్కులే ఉంది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే, నువ్వు వర్కులు చేసినా నేను అని hundred metres, two hundred metres, ముప్పై మీటర్లు అని పాంప్లెంట్లో ప్రింట్ చేసినావు. నేను పాంప్లెంట్లు ప్రింట్ చేస్తే పాంప్లెంట్లో సరిపోవు, అంతవరకు చేసి చూపించిన. కాబట్టి ఒకటే చెప్తున్నా, మా వార్డు ప్రజలకు మనోహర్ రెడ్డన్న గారి ఆశీస్సులతో మేము పన్నెండో వార్డుని అభివృద్ధి చేయాలని ముందుకు వచ్చినాము. ఎందుకంటే మన ఇప్పుడు పైనుంచి మన రాష్ట్ర ప్రభుత్వంలో మనము రూలింగ్ పార్టీలో ఉన్నాము. మన పక్కనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ఉన్నారు. ఆయన వారి ఆధ్వర్యంలో మనోహర్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారు ఉన్నారు. అక్కడ వారి ఆధ్వర్యంలో మనం పని చేసుకొని మనం చాలా వెనకబడి ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా మురికి. పన్నెండో వార్డు లోపల పార్కు అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఆ పార్కులో మట్టి నింపడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంది వాళ్ళకి.
ఎప్పుడైతే పార్కు చేయాలనుకుంటామో అవుట్లెట్ డ్రైనేజ్ చేసి పార్కు చేస్తాము. దానికి ఎవ్వరు కానీ ఏ ఏ కౌన్సిలర్ కానీ సహకరించలేదు. ఆ టైంలో నేను మస్తు కొట్లాడిన ఆ పార్కు గురించి. ప్రజలకి ఇబ్బందికరంగా చేసింది మీరు, నేను కాదు. ప్రజలకు అన్నీ తెలుసు, ఎవరేం చేసిర్రు, ఎవరి గురించి ఎవరు కొట్లాడిండ్రు అనేది అన్నీ తెలుసు. ప్రజలు అవుట్లెట్ డ్రైన్ గురించి అడిగితే అక్కడ మూసిన కౌన్సిలర్కి సపోర్ట్ చేసింది మీరు, నేను కాదు. అది ప్రజలకు తెలుసు. మీరు మీరు అక్కడికి పిలిస్తే రానికే రెడీ లేరు. ఆ టైంలో బంటు వేణు మా సారు బాలరెడ్డి గారు అక్కడికి పోయి జేసీ బాబుతే అక్కడ పెద్ద గొడవ జరిగింది. అలాంటి ఉన్న అవతల కౌన్సిలర్గా ఉన్న మేడం గారు మూస్తే ఆ మేడం గారికి సపోర్ట్ చేసింది మీరు కాదా, నేనా? మీరు అదొకటిసారి గుర్తు తెచ్చుకోండి. ప్రజలకు అన్నీ చెప్తున్నారు కదా, ఇది కూడా చెప్పండి ఎవరు చేసిండ్రు అనేది. అలాంటి ప్రజలను మభ్యపెట్టే విధంగా మాట్లాడకండి. మీరు ఏదైతే న్యాయం అంటున్నారు కదా, న్యాయం నా వంక ఉంది, ఆ భగవంతుడు నన్ను కాపాడుతాడు, అదొక్కటి నేను నమ్ముతున్నాను భగవంతుని. ఎందుకంటే మేము ఎప్పుడూ ప్రజల లోపల సేవ లోపల ఉంటాము. నీలాగా చీకటి ఒప్పందాలు మాకు రావు. మే మాకు అలాంటి ఆశ కూడా లేదు. మేము పది నేను దాదాపు నీవు పూజా రజనీకాంత్గా గెలిచిన నీవు మీ భార్యని ఇంట్లో కూర్చుని నువ్వు బయట తిరుగుతావు. మేము అట్లా కాదు. నీరజ బాలరెడ్డి అనే కౌన్సిలర్ నీరజ బాలరెడ్డే తిరుగుతుంది బయట. తర్వాత మా వారు కూడా తను సేవలో ఉంటారు. మేము ఇద్దరం మా కుటుంబం నుంచి ఇద్దరం సేవలో ఉన్నాం. అలాంటి వారి మీద మీ నిందలు వేయడం అది నీ విఘ్నతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఒక మాట అది ఆడవాళ్ళ విషయంలో మాట్లాడినవు, అది తప్పు తమ్ముడు. ఎందుకంటే నేను కూడా ఒక ఆడపిల్లగా ఏం చెప్తున్నానంటే బతుకమ్మ ఆడడము సాంప్రదాయం, అది ఆ సాంప్రదాయబద్ధంగానే ఆడిన నేను కూడా అది అది చాలా నువ్వు మాట వెనుకకు తీసుకోవాలి. అది లేదు అంటే అది చాలా ఇదైన విషయం. అలాంటి దాన్ని నువ్వు ఫేస్బుక్లో అన్నిట్లో పెట్టి వైరల్ చేయడం చాలా పెద్ద తప్పు. అది నువ్వు హిందూ మా మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నావు, అది చాలా పొరపాటైన విషయం. ఎందుకంటే మన పండగలు అనేటివి మనము మన ఇంటి ఆడవాళ్ళు జరుపుకునేటి మన పబ్ మనము వాళ్ళకి వెనుకుండి చే చేపించే పండగలు అవి. అలాంటి విషయంలో తప్పు అది. నేను ఒక తమ్మునిగా నీకు చెప్తున్నాను, అలాంటి మాటలు మాట్లాడకు. పబ్లిక్లో సేవ చేయాలనుకుంటే నీవా నేనా అన్నట్టు ఉండి సేవ చేద్దాం తప్పితే అలాంటివి మాటలు మాట్లాడొద్దు అని నీకు ఒకటే విన్నవించుకుంటున్నాను. ఇంకొక విషయం, పార్కు విషయంలో ఎన్నిసార్లు మీరు అన్ని పా పార్కు విషయంలో కాంట్రాక్టర్కి కాంట్రాక్టర్ అది మట్టి వేసిర్రా దాంట్లో పార్కులో ఆరు కోట్ల రూపాయలు అన్నావు. ఆరు కోట్ల రూపాయల మట్టి వేసింటే ఇదివరకు ఆ పార్కు మొత్తం నిండి ఇదైపోతుండే. చుట్టూ అవుట్లైట్ డ్రైన్ లేకుండా పార్కు లోపల మన్ను పోయడం వల్ల ప్రజలు ఎంత ఇబ్బందికరం. అటు చుట్టుపక్కల ఉన్న మొన్న రీసెంట్గా టెంకాయ కొట్టిర్రు రోడ్ వేస్తామని, ఏడేసిర్రు రోడ్డు?
ఎంపీ ఫండ్తో వేస్తామని. అదే నేను ఇమీడియట్లీ మాకు ఇబ్బందికరంగా ఉందంటే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఐదు లక్షల చిల్లర వరకు చేసి చూపించిన, ఒక బోర్ వేసిన, అది నీ ఇప్పుడు నువ్వున్న పన్నెండో వార్డులోనే నేను వేసిన కదా. పదకొండో వార్డు గురించి చూసి నేర్చుకో ఒకసారి. పదకొండో వార్డు అభివృద్ధి చేయలేదు అంటున్నావు కదా, నా పదకొండో వార్డు ప్రజలను అడుగు, నువ్వు అడిగి తెలుసుకో. నేను అభివృద్ధి చేయనట్టుంటే నేను ఇది మూడోసారి తమ్ముడు నాది. అలాంటి నువ్వు నిందలు వేసే మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే మాకు ఏమంటారు కబ్జాలు చేసేది రాదు మాకు. మాకు అలా మా సార్కి లేదు ఆ గుణం, నాకు లేదు. మా చేయితో అన్నం పెట్టినాం తప్పితే చెంపదెబ్బ కొట్టిన పాపాన పోలే. మీవి అలాంటి మీ ఇంటోళ్ళు కూడా వేరేళ్ళని టార్చర్ పెట్టిన పాపాన పోయిండ్రు మీరు. అట్లా మాకు రాదు. మేము ఎప్పుడు కానీ ప్రజల లోపల ఉండేటోళ్ళం, ప్రజల లోపలనే బతుకుతాం. మేము ప్రజలకు సేవ చేసుకుంటూ ఉంటాం. మాకు ఎలాంటి ఆశ లేదు, మేము ఎలాంటి సంపాదించాలనే దుర్బుద్ధి లేదు మాకు. మేము మంచి ఎమ్మెల్యే ఉన్నాడు, మేము ఆయన చేతుల కింద వార్డుని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాను. ఒకటే విన్నవించుకుంటున్నాను. ఇంకా ఇంకా చాలా చాలా విషయాలు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది, నేను ఇలా ఎలక్షన్ ముందర చెప్తున్నాను కాదు. నువ్వు అన్నదానికి నేను అభివృద్ధి చేయలేదంటే అభివృద్ధి చేసినా అది మీకు కళ్ళకు కనబడతలేనట్టు. నువ్వు అభివృద్ధి చేసింది ఏంది? ఒక జిమ్ పార్కు చుట్టే అభివృద్ధి చేసినావు తప్పితే నువ్వు ఏడ అభివృద్ధి చేయలే. జిమ్ పార్కు చుట్టూ రోడ్లు అవి ఏ అవి ఒక్కటే వేయడం జరిగింది. జిమ్ పార్కు కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంటే ఆ రోజు ఆనంద్ ఆనందరావు దివాటే సారు ఇప్పుడు లేకపోవచ్చు మన మధ్యలో, Sudhakar Reddy sir scientist sir ఉన్నాడు. వాళ్ళ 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 ఇంటి వాళ్ళని అడిగినా చెప్తారు అది ఎవరు అభివృద్ధి చేసిండ్రు అనేది. ఆ రోజుల్లో సార్ వాళ్ళు మా సార్కి వచ్చి షటిల్ ఆడతామన్నా మాకు ఈ అభివృద్ధిగా ఇది పార్కు చేసియండి అంటే ఆ రోజుల లోపల మా సారు జేసీబీ పెట్టి సాఫ్ చేసి చుట్టూ కంపౌండ్ వాళ్ళు కట్టి చేయడం జరిగింది. మీకు గుర్తు లేకపోవచ్చు అది. అప్పుడు నువ్వు కౌన్సిలర్గా లేవు, మీ భార్య కౌన్సిలర్గా లేదు, నేను కౌన్సిలర్గా ఉన్నా వార్డుకు. మీ మీ ఇంటి ముందల రోడ్డు నేను వేసిన, మీ ఇంటి నారాయణ రెడ్డి హౌస్ టు నారాయణ నారాయణ రెడ్డి హౌస్ నారాయణ రెడ్డి హౌస్ దగ్గర నేను వేసిన, అంబమ్మ టీచర్ ఇంటి ముందర డ్రైనేజ్ నేను వేసిన, ఇంటి వెనకాల డ్రైనేజ్ నేను వేసిన, ఇప్పుడు వేసిన రోడ్లు సగం రోడ్లు నేను వేసినవి ఉన్నాయి తమ్ముడు. నువ్వు ఇలాంటి నిందలు మోపడం తప్పు అది. నాకు ఇంకొకటి ఏం చెప్పినావంటే కక్షాపూరిత రాజకీయం ఎలాంటిది కూడా నేను ఎప్పుడు కక్షాపూరిత రాజకీయం చెయ్యను, చెయ్యబోను కూడా. ఎందుకంటే వందల మంది మహిళలు ఉన్నారు నా ఎంట. నేను ఒక్కరినన్నా నువ్వు నాకు వినిపియు. కక్షాపూరిత రాజకీయం రాజకీయం అన్నాక ఒకరు అక్కడేస్తారు ఓటు, ఒకరు ఇక్కడేస్తారు, ఓట్లతోని కాదు. మేము ఎప్పుడు కూడా ఓట్లు వేయలేదని మేము ఎవ్వరిని విమర్శించలే. అందరూ మన వాళ్ళే, అందరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలనేది ఒకటే మా కోరిక తప్పితే మేము ఎప్పుడు ఎవ్వరు కానీ కక్షాపూరిత రాజకీయం చెయ్యము, చెయ్యబోము కూడా. అలా అలాంటి నిందలు కూడా మా మీద వేయొద్దని వేడుకుంటూ ముగిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మా వార్డు ప్రజలకు, పన్నెండో వార్డు ప్రజలకు కోరుకునేది ఒక్కటే నేను. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర పక్కల ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు మనకు సహకరించడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మంచి మనసున్న మహారాజు ఎక్కడి నుండో ఫండ్స్, కోట్ల రూపాయల ఫండ్స్ తాండూరుకి తీసుకొస్తుండు. కాబట్టి మీరందరూ ఒకటే పద పన్నెండో వార్డు ప్రజలకు అభివృద్ధికి సహకరించాలని పన్నెండో వార్డు ప్రజలకు కోరుకుంటున్నాను. మనము రూలింగ్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే, మనం రూలింగ్ ఉంటే డెవలప్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఒక ఐదు సంవత్సరాలు మళ్ళీ వెనకకు పోతుంది వార్డు. కాబట్టి ప్రతి ఒక్కరికి అదే కోరుకుంటున్నాను. ఏ విషయంలోనైనా ఈ స్కీములు కానివ్వండి, ఏదైనా పెన్షన్స్ కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ప్రతి ఒక్కటి మనం వెనుకబడి పోతాం. కాబట్టి పన్నెండో వార్డు ప్రజలకు కోరుకునేది ఒక్కటే, మా హస్తం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోని నీరజ బాలరెడ్డిని గారిని గెలిపిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సాయిపూరు ప్రజలు, పన్నెండో వార్డు ప్రజలకు, పదకొండో వార్డు ప్రజలకు, పదో వార్డు ప్రజలకు అందరికీ నమస్కారాలు. పేరు పేరున సాయిపూర్ ప్రజలు, తాండూరు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏం లేదు, మా వార్డు లోపల నిన్న ఏదో రజనీబాయి పన్న అన్న ముత్యాల బాలరెడ్డి అన్న ముత్యాలకు మోసం చేసిండు, అది చేసిండు అని ఒక చిన్న లాజిక్ తోటి నేను లబ్ధి పొందాం అనుకుంటుండు. బాలరెడ్డి అన్న గురించి అసలు తెలియదు నీకు, నీకు తెలిసి కూడా ఏదో కక్షపూర్తికంగా మాట్లాడుతున్నావు. బాలరెడ్డి అన్న అంటే సాయిపూర్లో సాయిపూర్లో నా వాడికి ఎందుకు రాలేదన్నా, నా వాడికి ఎందుకు రాలేదన్నా ఈ రోజు వరకు కూడా ప్రజలు తాపత్రయపడుతుండ్రు. రజనీబాయి, నీకు తెలియదు, తెలియకుండా ఏదో పబ్బం గడుపుకునాలే, ముత్యాలలో రెండు ఓట్లు వేయించుకునాలే, నా వాళ్ళ పడ్డాయి, అవన్నీ బంద్ చేసుకో. నువ్వు నువ్వు ఎంత ఉండాలని నీ వాడు లోపల నువ్వు చేసుకో, నీ నీ పని ఏముందో నువ్వు చేసుకో. ఇలా బాలరెడ్డి అన్న గురించి నీకు అంత స్థాయి కూడా లేదు, అతను మాట్లాడేంత ఇది కూడా లేదు. రజనీబాయి, నీకు బ్రదర్ లెక్క చెప్తున్నా, మాకు మాకు డిస్టర్బెన్స్ చేయకాకు. బాలేడు అన్నకు మాకు డిస్టర్బెన్స్ చేసి ఏదో మాట్లాడతా ఏదో చెందుతా అంటే నడవదు రజనీబాయి. మీకు ఏమంటున్నా దయచేసి చెప్తున్నా, అటువంటి మాటలు మాట్లాడకాకు. అసలు బాలేడు అన్న గురించి నీకు వన్ పర్సెంట్ ముత్యాలకి ఏం చేసిండని తెలియదు. సంఘంకు ఈరోజు సంఘం ప్రాపర్టీ వచ్చింది తప్ప నలభై యాభై లక్షల ప్రాపర్టీ మాకు ఇప్పించింది తెలుసా నీకు? అడుగు ముత్యాలు, ఏదో ఇద్దరు ముగ్గురు నీకు ఎవడు చెప్పినట్లు మత స్థిమితం లేని వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పినట్లు మాట్లాడు. ఈరోజు మా సంఘం ప్రాపర్టీ యాభై లక్షలు ఉన్నది తెలుసా నీకేమన్నా? ప్రతి ముత్యాలలో రెండు టర్ములు గెలిచిన తర్వాత వాటరు ఒక్క నిమిషం కరెంటు పోతే కరెంటు లేకుండా అతను తాపత్రయపడ్డాడు, నీళ్లు లేకపోతే నీళ్ళకి తాపత్రయపడ్డాడు. ఆయన గురించి అసలు నీకు వన్ పర్సెంట్ ఒక్క ముత్యాల గల్లే కాదు, తాండూరు సాయిపూర్ ప్రజలు మొత్తం చెప్తారు అతను. ఆయన గురించి నీకు తెలియదు. అతను ఎంత మంచి మనిషి, ఆయన చాలా సూపర్ మనిషి. ఏదో మనము మతము అది ఇది అనుకుంటాము. ఆయన దానాలు ధర్మాలు, అయ్యప్ప భక్తులకు సాములకు భోజనాలు, గోశాలకు, అతను ఖాళీ గోశాలకు ఖర్చు పెట్టిన సంవత్సరం ఖర్చుకు ఒక నాలుగైదు లక్షలు దీనికి హెల్ప్ చేస్తుంటాడు, గోవులకు హెల్ప్ చేస్తుంటాడు. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఖాళీ చేయడు. అతని గురించి అతను ఏదో మీరు నువ్వు మీ బీజేపీ అనుకుంటున్నావు, నీ మా నీ పార్టీ బీజేపీ పార్టీకి నీకు నిలబెట్టిందేమో, నీ పని నువ్వు చేసుకుంటావో అంతేగాని నువ్వు అవన్నీ చిల్లర చిల్లర మాటలు మాట్లాడి వాళ్ళ మనసు మీద దెబ్బ పెడదాము, అది మీద దెబ్బ పడితే భయపడేటోళ్ళు ఎవరు ఉండరు రజనీభాయ్. నువ్వు అట్లా ఏమో ఆలోచించకాకు. రజనీ బాలేడు అన్న మాట్లాడే స్థాయి కూడా నీది కాదు. బాలేడు అన్న అంటే షాయిపూర్, షాయిపూర్ అంటే బాలేడు అన్న అంతే. అది బ్రాండ్, మూడు నాలుగు వాళ్ళ బ్రాండ్ అతను అంతే. మా మా నాకు తెలిసిన మాట కాదు. ఇప్పుడు తాండూరుకి అతను బ్రాండ్ అవుతున్నాడు. అది ఇంకా ముంగడ ముంగడ నువ్వు చూసుకో. కావాలంటే ఇంకా ఫ్యూచర్లో అతని హెల్ప్ నీకు దొరుకుతుంది, నీకు ఎవరు హెల్ప్ నీకు దొరకదు. అది కూడా గుర్తుపెట్టుకో ఫ్యూచర్ లోపల. అది నీకు తెలుసు, నీ ఆత్మ కూడా తెలుసు. అరే బాలరెడ్డి అని అంటే ఎంత మంచి మంచి అని నీ ఆత్మ కూడా తెలుసు. ఏమో పోనీ అని మాట్లాడుకుంటే ఏమో చేసుకో, కానీ నువ్వు ఎన్ని అన్నీ మానుకోవు. దయచేసి చూడు చిల్లర మాటలు మాట్లాడకాక రజనీభాయ్, దయచేసి చెప్తాను బ్రదర్, నువ్వు అవన్నీ మాట్లాడి ఏదో ఇది చేసి మర్చి అవన్నీ వాళ్ళకి డిస్టర్బెన్స్ మాత్రం చేయకూడదని నీకు దయచేసి నీకు చెప్తున్నా.
రజనీ గారు నిన్న కౌంటర్ ఇచ్చిండు, ముత్యాలను మోసం చేసిండు బాలరెడ్డి అని. అలాంటి న్యూసెన్స్ మాటలు మాట్లాడవద్దు రజనీభాయ్. ఎందుకంటే బాలరెడ్డి అన్న ఏం చేసినది ముత్యాల ప్రజలకు తెలుసు. ఈరోజు అతను సొంత ఖర్చులతో సొంత డబ్బులతో మాకు సంఘానికి ప్లాట్ ఇప్పించిండు. అలాగే మా సంఘానికి పది లక్షల ఫౌండేషన్ ఇప్పించిండు. అతను ఏం చేసిండో ప్రజలు మా పెద్ద మనసు అందరికీ తెలుసు అన్న. నువ్వు ఇలాంటి జూటో మాటలు చెప్పి మనుషులు భయభ్రాంతులు చెప్పి ఓటు రాజకీయం చేయకాకన్నా బాలరెడ్డి ఎంత మంచి మనిషో మా ప్రజలందరికీ తెలుసు, మా వాళ్ళు అందరికీ తెలుసు. ప్రతి దానికి సహాయపడ్డాడు, మంచి చెడు ఏ విషయమైనా కూడా. ఇంతవరకు ఒక్క మా ప్రజలు మా వార్డు ప్రజలు ఒక్క విషయంలో కూడా పోలీస్ స్టేషన్ పోలేదన్న. నీ అన్ని పోలీస్ స్టేషన్ రాజకీయాలు ఉంటాయి, మా దగ్గర అటువంటి నడవవు అన్న. మన శాంతి రాజకీయం అన్న బ్రహ్మాండమైన బాలరెడ్డి అని ఉన్నాడు. అలాంటి బండి వదులుకోము. ఏ వాడన్నా మేము కూడా ఆఫర్ రమ్మని చెప్పిన పదకొండో వార్డుకు మా అన్న రాలేదు, వేడుకున్నాం రాలేదు. పన్నెండో వార్డు రాజకీయంలోకి మా అన్న వచ్చిండు. అలాంటి జూటా మాటలు చెప్పి వాళ్ళని కించపరచాలని ఆలోచన బంద్ చేసుకో రజనీభాయ్. నువ్వు ఇలాంటి ఆలోచన ఇంకోసారి నువ్వు ముత్యాల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నువ్వు మా వాడికి సంబంధమే లేదు. ముత్యాలు ఏం చేసినా వాళ్ళడన్నా మా అందరికీ తెలుసు, ముత్యాల ప్రజలందరూ తెలుసు. ఏదో మతి స్థిమితం లేని వాళ్ళని పట్టుకొని మాట్లాడితే అది పద్ధతి కాదు. అదే చెప్తున్నా రజనీభాయ్, ఇవన్నీ మానుకో నువ్వు.